Rohit Sharma, Virat Kohli test cricket నుంచి రిటైర్మెంట్ ప్రకటించడానికి అతని యొక్క ఒత్తిడే కారణమా? దీనికి అందరూ అవునని ఆన్సర్ ఇస్తూ ఉన్నారు. టీమిండియా కోచ్ Goutham Gambhir అతని యొక్క ఒత్తిడి కారణంగా Rohit Sharma, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించారని సమాచారం. W T C two thousand twenty five twenty seven ఈ సైకిల్లో కొత్త ప్లేయర్లు ఉండాలని head coach Gautam Gambhir selection committee చెప్పినట్లు తెలుస్తోంది. ఈ కారణంగా ఇంగ్లాండ్తో జరిగే టెస్టు సిరీస్ నుంచి Rohit Sharma, విరాట్ కోహ్లీని తప్పించాలని సెలక్షన్ కమిటీ పరిశీలించినట్లు పీటీఐ నివేదించింది. Goutham Gambhir కోచ్ అయినప్పటి నుంచి టెస్ట్ క్రికెట్లో టీమిండియా అత్యంత చెత్త పర్ఫార్మెన్స్ చేసింది. ముఖ్యంగా న్యూజిలాండ్, ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టుల్లో భారత్ టీం ఘోర పరాజయాలని చవిచూసిందనే చెప్పొచ్చు. ఈ యొక్క పరాజయాలకు సమాధానం వెతుకుతూ గంభీర్ టీంలోని సీనియర్ ప్లేయర్లపై వేటు వేసి కొత్త టీంని నిర్మించాలని చూస్తూ ఉన్నాడట. ముఖ్యంగా two thousand twenty five world championship ఈ సైకిల్ ఇంగ్లాండ్తో జరిగేటువంటి సిరీస్తో స్టార్ట్ కానున్న ఉండడం వల్ల ఈ సిరీస్తో కొత్త ప్లేయర్లతో వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని గంభీర్ ఆలోచించాడు. అదే ఆలోచన సెలెక్టర్ల ముందు ఉంచాడు. అంతేకాకుండా భారత్ టీంలో స్టార్ సంస్కృతిని అంతం చేయాలని తన యొక్క మొదటి హేమని గంభీర్ స్పష్టం చేశాడట. Selection committee chief Ajit Agarkar Gambhir యొక్క ఆలోచనలకు ఏక ఏకీభవనిచ్చాడట. దీంతోనే తొలి అడుగు Rohit Sharma, విరాట్ కోహ్లీలను ఇంగ్లాండ్తో జరిగే సిరీస్కు సెలెక్ట్ చేయబోమని సమాచారం అందించారు. దీంతో ఆ ఇద్దరు సెలెక్టర్లు టీంని ప్రకటించకముందే రిటైర్మెంట్ ఇచ్చేశారు. గౌతమ్ గంభీర్ శకం స్టార్ట్ అయిపోయింది. తదుపరి ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్లో భారత్ టీంలో కొత్త మొగాలు కనిపించనున్నాయి. అందుకే సీనియర్ ప్లేయర్లను టీం నుంచి విడుదల చేయాలని నిర్ణయించినట్లు బీసీసీ అధికారి ఒకరు పీటీఐకి తెలిపారు. ఇక నుంచి టీమిండియాలో గంభీర్ నిర్ణయాలే ఫైనల్ అవుతాయి. ఈ నిర్ణయాలతో ఇంగ్లాండ్లో టీమిండియా ఎలా రాణిస్తుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.